సాల్మన్ అన్న నాకు ఒకసారి ఆయన జీవితంలో జరిగిన సంఘటన ఒకటి చెప్పాడు, అది కూడా చెప్తాను మీకు. భక్తుల అనుభవాలు కదా, చెప్తాను. ఒకసారి సాల్మన్ అన్నని వేరే చర్చిలో వాక్యం చెప్పడానికి ప్రీచింగ్ పిలిచారు, అంటే వాక్యం చెప్పడానికి రమ్మని పిలిచారు. సాల్మన్ అన్న తను ఉన్నటువంటి ఫలక్నుమా ప్రాంతంలో నుంచి బయలుదేరి బండి తీసుకుని వెళ్తా ఉన్నాడు. సగం దూరం వెళ్ళిన తర్వాత గుర్తొచ్చింది, ఏంటి అని అంటే పర్సు మర్చిపోయాడు. లేవు, పై జేబులో డబ్బులు లేవు, పర్సులో కూడా డబ్బులు లేవు, బండిలో పెట్రోల్ ఉంది, బండిలో పెట్రోల్ ఉంది అనుకున్నాడట బండి మీద ఎలాగా. ఏమనంటే ఏమైంది, బండిలో పెట్రోల్ ఉంది, చర్చి దాకా వెళ్తాను, అక్కడికి వెళ్ళిన తర్వాత వాక్యం చెబుతాను, వాక్యం చెప్పిన తర్వాత ఎలాగో వాళ్ళు నాకు కానుకిస్తారు, ప్రీచింగ్ పిలిచారు కాబట్టి ఎలాగో అక్కడికి వెళ్ళినాక వాక్యం చెప్తాను, వాక్యం చెప్పిన తర్వాత ఎలాగో వాళ్ళు నాకు కానుక పెడతారు, ఆ డబ్బులు పెట్టి రిటర్న్లో పెట్రోల్ కొట్టించుకోవచ్చు, భయం లేదు అనుకొని వెళ్ళిపోయాడంట. అక్కడికి వెళ్ళిన తర్వాత అనుకున్నాడైనా మీటింగ్ పిలిచారు కాబట్టి టెంట్లేసి లేదంటే రోడ్డు మీద ఇంకేదో హడావుడిగా అంత కోలాహలమైన వాతావరణం ఉంటుంది, మీటింగ్ కదా అనుకున్నాడు. అక్కడికి పోయి చూసేసరికి చర్చికి తాళం వేసింది. తాళం వేసి ఉండేసరికి ఈ చర్చియా కాదా, నన్ను పిలిచిన వాళ్ళు వీళ్ళా కాదా అని డౌట్ వచ్చింది. చర్చి మీద పేరు చూస్తే అదే పాస్టర్ గారు పేరు రాస్తుంది, ఫోన్ నెంబర్ కూడా వేసింది. చూసుకున్నాడు, నెంబర్ చూసుకొని చెక్ చేసుకుంటే నెంబర్ కూడా అదే. మరి ఈయన నన్ను పిలిచాడు, ఇక్కడ అసలు మీటింగ్ అసలు అది వాతావరణం లేదు, తాళం వేస్తుంది, ఏంది పరిస్థితి అని ఆలోచన చేసి ఆ నెంబర్కి ఫోన్ చేశాడు. పాస్టర్ గారు, మీరు మొన్న ఒకసారి ఫోన్ చేశారు, పలానా దగ్గర ఇట్లా రావాలని చెప్పేసి చెప్పారు, ఇలా పలానా టైంకి వాక్యం చెప్పాలని చెప్పి చెప్పారు కదా అదే అని అంటే అప్పుడు అర్రే పాస్టర్ గారు సారీ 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 pastor గారు అని అన్నాడు. అయ్యా ఏంటి, ఏం జరిగింది, ఎందుకు సారీ చెప్తున్నారు అంటే ఏం లేదు, మిమ్మల్ని పిలిచాం కానీ మీటింగ్కి, ఆ మీటింగ్ క్యాన్సిల్ అయింది అన్నాడంట. దేనికి అని అంటే చర్చిలో నమ్మకంగా పరిచర్య చేసే ఒక పరిచారకుడు ఒక అతను చనిపోయాడు, ఆ కారణం చేత జరగాల్సినటువంటి మీటింగ్ని వాయిదా వేసుకున్నాం, తర్వాత వాటిని ఏర్పాటు చేద్దాం అనుకున్నాం. సారీ పాస్టర్ గారు ఏమనుకోవద్దు, నేను మీకు ఇంటిమేషన్ చేద్దాం అనుకున్నాను, కానీ మరి చనిపోయినటువంటి బాధలను బట్టి నేను మీకు ఇన్ఫర్మేషన్ ఇవ్వలేకపోయాను, దయతో నన్ను క్షమించాలని చెప్పేసి పాస్టర్ గారికి సాల్మన్ అన్నకి సారీ చెప్పాడు. సారీ చెప్పాడు, బాగానే ఉంది. మరి ఈయన ఇంటికాడ చేరాలా, జేబులో పైసలు లేవు, మరి ఎలా చేరాలి ఇంటికి అంటే సరే రెండు బండి మీద ఉండి ఆ చర్చికి వెళ్ళి చూసి చెంపలేసుకున్నాడంట. ప్రభువా, బుద్ధి లేక అనుకున్నాను, ఏమనంటే అక్కడ పోయినాక డబ్బులు ఇస్తారు కదా అని బుద్ధి లేక అనుకున్నాను, దయతోటి నన్ను క్షమించు, ఇంకెప్పుడు ఇట్టు అనుకోను, ఇంకెప్పుడు ఎప్పుడు ఇట్టు అనుకోను, నువ్వు రెండు చేయగలవు. ఏంటిదనంటే నా బండికి పెట్రోల్ పోసుకోవడానికి నాకు డబ్బులైనా వేయగలవు, లేదంటే పెట్రోల్ అయిపోకుండా నన్ను ఇంటికైనా చేర్చగలవు, ఈ రెండిట్లో ఏదో ఒకటి చేస్తావు, దయతో నన్ను క్షమించని చెప్పేసి బండి స్టార్ట్ చేసుకొని వెళ్తా ఉన్నాడు.
అయితే ప్రతిరోజు సాలమనన్న ఆ వీధి ఆ ఏరియాలోకి వచ్చినప్పుడు సాలమనన్న ప్రయాణం చేసే ఒక బజార్ ఉంది. ఆ రెండు బజార్లు లో నుంచి ఏ బజార్లో నుంచి అయినా వెళ్ళొచ్చు. ఒక దగ్గరకు వచ్చిన తర్వాత ఈ వైపుకు ఈ మార్గంలో కాకుండా వేరొక మార్గంలోకి వెళ్ళమని బలమైన ప్రేరణ కలిగిందట. ఈ దీనిలోకి కొద్దిగా ముందుకు పోయి కూడా మళ్ళా బండి వెనక్కి తిప్పుకొని దేవుడు చెప్పిన మార్గంలోకి, అంటే దేవుడు చెప్పిన దారిలోకి వచ్చాడు. కొంచెం దూరం పోయిన తర్వాత 1 కిలోమీటర్ 2 కిలోమీటర్లు పోయిన తర్వాత బండి ఆగిపోయింది. బండి ఆగిపోయింది. ఇంకా ఎంత స్టార్ట్ కిక్కు కొడతా ఉన్నా బండి స్టార్ట్ అవ్వట్లేదు. స్టార్ట్ అవ్వబోతుంటే ఇంకా అక్కడ నిలబడ్డాడు. బండికి స్టాండ్ వేసి ఇంకా బండికి వెళ్ళి చూస్తూ ఉన్నాడు అంట. బండికి వెళ్ళి చూసి ప్రార్థన చేస్తున్నాడు, ప్రభువా నువ్వు వెళ్ళమన్న మార్గంలోనే వచ్చాను, కానీ నా బండి ఆగిపోయింది, ఏంది నా పరిస్థితి అనని ఆడబెట్టి ప్రార్థన చేస్తూ ఉన్నాడు. విచిత్రమైన విషయం ఏంటిదని అంటే ఏడో ఆగిపోలేదు, అది కరెక్ట్గా సాలమోనని బహుగా అభిమానించి ఓ విశ్వాసి ఇంటి ఎదురుగా ఆగిపోయిందంట. చప్పట్లు కొట్టి దేవుని మహింపరచుదాం. వాళ్ళు ఎక్కడికో ఆ ఇల్లు వాళ్ళదని అన్నకు తెలియదు. ఎందుకనంటే సాధారణంగా అద్దె ఇల్లులకు మంచి ఫెసిలిటీ ఉంటుంది. ఎందుకంటే ఎప్పుడు ఒకే ఇంట్లో ఉండాల్సిన అవసరం లేదు, అక్కడికి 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 ఎక్కడికైనా మారచ్చు. కాబట్టి అన్నను అభిమానించే వాళ్ళు ఎప్పుడు ఆ ఏరియాలోకి వచ్చారో ఆ ఇంట్లోకి ఎప్పుడు వస్తారో ఆయనకి తెలియదు. కరెక్ట్గా ఆ ఇంటి ముందు ఆగిపోయింది. ఈయన బండికెళ్ళి చూస్తా చూస్తా ఉన్నప్పుడు ఆ ఎదురింట్లో నుంచి గేటు తీసుకొని ఆయన వచ్చాడు. వచ్చిన తర్వాత చూశాడు, అన్న ఏంటి మీరు ఎక్కడ ఉన్నారు అని అంటే, బండి ఆగిపోయింది అయ్యా అని అంటే, సరే బండి సంగతి తర్వాత అన్న ముందు ఇంట్లోకి రండి అని అన్నని ముందు ఇంట్లో పిలిచి కూర్చోబెట్టి కాసిన మంచినీళ్ళు ఒక కప్పు కాఫీ, తర్వాత ప్రార్థన చేసి ఓ పెద్ద మొత్తం అన్న చేతిలో డబ్బులు పెట్టారట. స్తోత్రం కలుగును గాక. తర్వాత అన్న డబ్బులు చేత పట్టుకుని వద్దయ్యా అని అంటే అన్న తొందరగా తీసుకోవడానికి ఇష్టపడ్డు, షాలేమన్న కూడా అంతే. అలాగా వద్దయ్యా అంటే, లేదన్నా ఫస్ట్ టైం వచ్చారు, ఇంట్లోకి వచ్చిన తర్వాత మీరు ఒకసారి కూడా ప్రార్థన చేయలేదని చెప్పేసి వాళ్ళ దగ్గర ఉన్నది ఏదో పెద్ద మొత్తం చేతిలో పెట్టారు. అది తీసుకొని బండి దగ్గరకు వచ్చి బండి కొడితే స్టార్ట్ అవ్వాలి కదా, అది స్టార్ట్ అవ్వట్లేదు. ఏందన్నా బండి ట్రబులా అని చూసి ఏమన్నా ఆగిపోయింది అని కొద్దిసేపు అది ప్లగ్ బీకి అలా ఇలా ఏదో చూశారు, అది స్టార్ట్ కాలేదు. ఎందుకంటే అన్నకు తెలుసు పెట్రోల్ అయిపోయిందని కదా. అప్పుడు ఆ బ్రదరే మళ్ళీ ఆన్ చేసి, అన్న ముళ్ళు తక్కువగా ఉంది, పెట్రోల్ ఏమైనా అయిపోయింది ఏమన్నా అంటే, ఏమైనా అయిపోయి ఉండొచ్చు, అంటే బండి ఆగిపోయిందంటే పెట్రోల్ అయిపోయి ఉండొచ్చు అన్నట్టుగా ఆలోచించి ఆ బ్రదరే పెట్రోల్ బంక్ దగ్గరికి వెళ్ళి పెట్రోల్ తెచ్చి ఆ బండికి పోస్తే తర్వాత ఆ బండి స్టార్ట్ అయింది. తర్వాత కొంచెం ముందుకు వెళ్ళాడు. కొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత ఈ మార్గంలోకి వెళ్ళొద్దు, ఈ మార్గంలోకి వెళ్ళమని కదా దేవుడు చెప్పాడు. అన్నకి పెట్రోల్ బండికి సమృద్ధిగా ఉంది, చేతిలో డబ్బులు కూడా సమృద్ధిగా ఉన్నాయి. అయితే కొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత అన్నకు తెలిసినట్టు ఓ సేవకుడి కారు అక్కడ ఆగిపోయింది. విచిత్రమైన విషయం ఏంటంటే వాళ్ళు ప్రయాణంలో ఉన్నారు, వాళ్ళ చేతుల్లో డబ్బు లేదు. అన్న చూసి అక్కడ వాళ్ళకి ప్రార్థన చేసి ఈయనకిచ్చిన మొత్తాన్ని వాళ్ళ చేతుల్లో పెట్టి ఇంటికి చేరాడు. చప్పట్లు కొట్టి ప్రభువుని మహింపరచు.
దేవుని చేత నడిపించబడితే మనం ఆశీర్వదించబడటం కాదు, ఇతరులకు ఆశీర్వాదకరంగా ఉండేటట్లు ఆయన చేయగలడు. ఒకవేళ ఈ మార్గం కాదు, నేను రోజు పోయేది ఇదే మార్గం, ఇదే మార్గంలో పోతా, నేను ఎందుకు రూటు మార్చుకోవాలి అనుకుంటే ఈయన సహాయం పొందేవాడు కాదు, వారికి సహాయపడగలిగేవాడు కాదు. కానీ దేవుని చేత నడిపించబడే వాళ్ళు ఆశీర్వదించబడతారు, ఇతరులకు ఆశీర్వాదకరంగా మార్చడానికి దేవుడు తప్పక కృప చూపుతాడు. స్తోత్రం కలుగును గాక.